హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి వన్ బై వన్. ఇది భలే ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. మీ ఇంట్లో వంట తిన్న తర్వాత ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఏ పొడులు చేస్తున్నానండి మీకు, మీరు ఆపకుండా కరెక్ట్గా చూడండి, ఓకేనా? ఏ పొడి దేనికి బాగుంటుందో కూడా చెప్తానండి. ఫస్ట్లో నేను పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది ఒక పళ్ళెంలో వేసాను. అలానే పల్లీలు వేసానండి. తర్వాత దీనికి కాంబినేషన్గా విడిగా నువ్వులు కూడా ఆడుకోవచ్చు, కానీ నువ్వుల పొడి ఆల్రెడీ నా దగ్గర ఉంది, అందుకని ఈ రెండు పొడులు అయినాయి, అందుకని ఇది మళ్ళీ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా ఒక పొడి కూడా చేసుకుంటున్నాము. దానికోసం నేను ధనియాలు తీసుకున్నాను ఒక పెద్ద గ్లాసు. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. అంటే ముందు తక్కువ 2 సార్లు వేసాను అనుకోవద్దు, చిన్న స్పూన్స్ అనమాట, అందుకని 2 వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసానండి. నా దగ్గర చిన్న చీలికలు ఉంటాయి, అవి వేసేస్తాను అనమాట. మన ఇది ఎప్పుడైనా సరే సాల్ట్ కానీ ఎండుమిర్చి కానీ మనం తినే స్పైసెస్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ నేను పల్లీలు వేయిస్తున్నానండి. దగ్గరుండి ఇలాంటి పొడులు చేసినప్పుడు మాత్రం పక్కకి వెళ్ళకుండా అక్కడే కూర్చొని 10 నిమిషాలు అటు ఇటు అయినా సరే చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఐలో పెట్టుకుంటే తొందరగా మాడిపోయి మనకి ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. సిమ్లో పెట్టాను చూసారా, కొద్దిగా ఇలా నలిపితే మనకి పైన పొర వచ్చేస్తుంది. అదొకటి అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు అండి. ఇది కూడా అస్సలు ఐలో పెట్టొద్దండి, చిన్న మంట మీదే ఎంత స్మాల్గా పెట్టుకుంటే అంత బాగుంటుంది. బారుగా వేయించాలి దగ్గరుండి. ఇది ఒక్కసారి ఇలా ఆదమరిచామా వెంటనే మాడిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నీట్గా వేయించేసుకొని అది కూడా పక్కన పెట్టేశాను. అలానే ఇప్పుడు కాంబినేషన్ పౌడర్ చూపిస్తున్నాను కదా, దీని కొద్దిగా ఆయిల్ వేయాలండి, మరీ ఎక్కువ కాకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ధనియాలు వేయిస్తున్నాను. ముందు దోరగా వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పొడిలో కావాలనుకుంటే మనం కొద్దిగా సాల్టు, చింతపండు, కొద్దిగా ఒక్క 2 రేకులు వెల్లుల్లి వేసి పొడి చేసుకున్న అది కూడా బాగుంటుంది. మనం వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ కర్రీస్లోకి వేయడానికి మూలని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ కాంబినేషన్లో కాకరకాయ ఫ్రై మాత్రం సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో మా పాపకు కానీ మా వారికి కానీ చాలా ఇష్టము ఈ పొడి వేసి చేస్తే కాకరకాయ ఫ్రై అనమాట.
లైట్గా ద్వారగా వేయించాలి. కొంచెం ధనియాలు వేసాక వేయించుకుంటే జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి కొంచెం ధనియాలు వేయగానే మీరు వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఎక్కువ టైం తీసుకోదు. ఆ వేడికి కూడా మనకి కరకరలాడుతూ వేగిపోతాయి అన్నమాట. మరి బ్లాక్గా వస్తే బాగుండదు, చూడటానికి కూడా బాగుండదు, టేస్ట్ మారిపోతుంది, ఫ్లేవర్ పోతుంది కూడా. ఇవన్నీ కూడా చల్లారిపోయినాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ పొడి చేసేస్తాను నేను. ఈ పొడి చూపిస్తాను చూడండి, అసలు కలర్ ఎంత బాగుంటుందో చూడటానికి. మీకు బయట పచ్చి శనగపప్పు పొడి వస్తుంది కదా, అలానే కనిపిస్తుంది. అసలు మాడకుండా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఈ పొడి మనం ఎందులో వేయచ్చు అంటే మనం ఆలు ఫ్రైలో వేసుకోవచ్చు. మనం పులుసు పెడతా ఉంటాం కదా చామదుంపలు, కొన్ని రకాల పులుసులు పెట్టుకున్నట్టు ములక్కాడ పులుసు పలచగా ఉన్నప్పుడు కూడా ఈ కొద్దిగా పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటే పులుసు కూడా చిక్కగా వస్తుంది, కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. అంటే పలస పడినప్పుడే కాదు, టేస్ట్ కోసం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఆలు ఫ్రైలో వేసి మీకు చూపిస్తాను లాస్ట్లో ఒకసారి. చూడండి కలర్ చూసారా, పక్కన ప్లేట్లో ఎలా కనిపిస్తుందో, మామూలు పచ్చిశనగపిండిలా కనిపిస్తుంది. తర్వాత పల్లీలండి, పొట్టుతో కూడా ఆడుకోవచ్చు కావాలనుకుంటే. మరి ముద్దలా కనిపిస్తుందని నేను పొట్టు తీసేస్తానండి, చల్లారిన తర్వాత తీసేసి వేస్తాను. ఇవి మనం గోంగూర పులుసు అయి పెట్టుకుంటాం కదా, తోటకూర పులుసు, గోంగూర పులుసు, అలాంటి పులుసుల్లోకి చాలా బాగుంటుంది ఈ పొడి. మనకు అర్జెంట్ అయినప్పుడు చట్నీలో కూడా వేసేసుకోవచ్చండి. చట్నీ చేసుకోవడానికి మనం కొబ్బరితో పాటు 2 స్పూన్స్ ఇది వేసుకుంటే మనకి చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం కాంబినేషన్ పౌడర్ కూడా చేసేస్తున్నాను. అంటే ఈ పొడి విడిగా పెట్టుకున్నాం అనుకోండి, మనం వేసుకునే ఐటెంని బట్టి మనం మార్చుకోవచ్చు కదా. కొన్ని రకాల పొడులు పులుసులోకి బాగుంటాయి, కొన్ని ఫ్రైలోకి బాగుంటాయి, కొన్ని ఇగురులోకి బాగుంటాయి. దాన్ని బట్టి మనం ఏ పొడికి ఏది వేసుకుంటామని చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఆలు ఫ్రై చూపిస్తున్నాను. అది నాన్ స్టిక్ మూకుడులో అయిపోయిందండి, సిల్వర్ మూకుడైనా చాలా చక్కగా అంటుకోకుండా వస్తుంది. మనం దెబ్బ రొట్టె వేసుకోవడానికి ఇంకా బాగుంటుంది అది మూకుడైతే. నేను ఆలూ ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఇది మరీ పచ్చి దుంపలు అయితే మనకి మూకుడికి అంటుకుపోయి మనకి ముద్ద ముద్దలా అయిపోతుంది. మనకి పొడి పొడిలాడుతూ చక్కగా ఏ పీస్కి ఆ పీస్ ఉండాలనుకుంటే 3/4 30% ఉడకపెట్టుకొని వేడి నీళ్ళు తీసేసుకున్నాను. ముక్కలు కట్ చేసేసి ముందు బాయిల్ చేసేసానండి. దానివల్ల ఒక్క పీస్ కూడా అంటుకోకుండా ఉంటుంది. మరీ ఇరుగ్గా ఉన్నట్టుంది, వేరే ఫ్రై ప్యాన్లోకి వేసేస్తాను. మరి కింద పడిపోయేలా ఉన్నాయి మనం కదుపుతూ ఉంటే వేరే ఫ్రైలోకి మార్చేసి చూపిస్తాను నేను. చాలా బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం పచ్చి శనగపిండి కాదు కదండి ఇది, మనం వేసుకున్నది ఒక్క రోజులో కూడా పాడవుతుందేమో అనుకోవచ్చు, పాడవదు అసలు. చాలా బాగుంటుంది ఇది. ఒక 4-5 రోజులైనా సరే బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్ కూడా అవసరం ఉండదు, బయట పెట్టుకున్నా కూడా మనకి పాడవకుండా ఉంటుందండి. ఇక వేగిపోయినాయి చూసారా, మళ్ళీ నేను ఫ్రై ప్యాన్ మార్చేసాను కలపడానికి వీలుగా లేదని.
చూసారా, అంటుకోలేదు అసలు. మీకు చూడటానికి కూడా క్యూబ్స్ లాగా పన్నీర్ ముక్కల్లాగా అనిపిస్తుంది. అసలు ఒక పీస్ కూడా అంటుకోదండి. మీరు కూడా ఒకసారి ఒక 30% ఉడకబెట్టి తీసేసి చల్లారిన తర్వాత మీరు ఇలా వేయించుకోండి, చాలా బాగా వస్తుంది ఫ్రై. ఇప్పుడు ఏగిపోయింది కదా, కొద్దిగా కారము, సాల్టు, తర్వాత నేను శనగపొడి వేస్తున్నానండి. ఈ శనగపొడి మనం ధనియాలు కాదు, వాము, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని రెండు వేయించిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ పొడి వేసి శనగపొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అది సాంబార్లో కానీ పప్పులో కానీ మామూలుగా రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం కారం తక్కువ ఉండే పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవే తీసుకోవాలి. అంటే వాము కూడా కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, అందుకని పచ్చిమిర్చి రౌండ్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాము ఇది కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుని వేగిన తర్వాత ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక 1 వీక్ పైనే ఉంటుందండి బయట. ఒక్కసారి అలవాటు పడ్డారంటే చేసుకోవడానికి అస్తమానా చూస్తూ ఉంటారు. కొంచెం మీరు కారం తక్కువ ఉండే మిరపకాయలు దొరికినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అంటే వాము కూడా కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కారం తక్కువ ఉండే మిరపకాయలు, ఇప్పుడు సీజన్ అండి, కారం తక్కువ ఉండే మిరపకాయలు వస్తున్నాయి. అలానే మంచి ఫ్లేవర్ కోసం నేను కొద్ది కరివేపాకు కూడా వేస్తున్నాను. రోజు గ్రీన్ తినాలంటారు కదా, గ్రీన్ లీవ్స్ వాడాలంటారా, పచ్చగా ఉండే ఆకుకూరలు అన్నీ అత్తమైన ఆకుకూరలు తినలేం కాబట్టి డైలీ ప్రతి కర్రీలోని కరివేపాకు వేసుకోండి. చిన్న చిన్న పీసులు అయితే మనం పాడేరు కూడా పిల్లలు తినేస్తారు. మంచి ఫ్లేవర్ ఇస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ప్రతి కర్రీలోనే వేయండి కరివేపాకు, చాలా బాగుంటుంది. అయిపోయిందండి ఇంకా నా ఫ్రై. తినడమే ఆలస్యం, తినేస్తాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా వంటలు కావాలంటే చెప్పండి, నేను మళ్ళీ ప్రిపేర్ చేసి చూపిస్తా. ఓకేనా? Thank you for watching. నచ్చితే లైక్ చేయండి. పొడులన్నీ గాజు బాటిల్స్లో సర్దేసుకున్నానండి. ఎప్పుడు గాజు బాటిల్స్ కానీ స్టీల్ డబ్బాల్లో కానీ పెట్టుకోండి, ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసే టైంకి నేను ఈ పౌడర్ కూడా వాడేసాను, శనగపొడి.